ప్రతి రైతు మిత్రులు కూడా నమస్తే. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలో వచ్చేసి మనము మొక్కజొన్నలో వచ్చేటువంటి కత్తెర పురుగు, అదేవిధంగా మనం వరి నాట్లు వేసిన తర్వాత కాండం తొలిచే పురుగు నివారణ పద్ధతుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. సో చాలా తక్కువ ఖర్చులో మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చేటువంటి సో ఒక మందు గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతూ ఉందండి. సో మొదటిగా చూసుకున్నట్లయితే మనకు మొక్కజొన్నలో ఈ కత్తెర పురుగు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే మనము స్ప్రేయింగ్ చేసినప్పుడు ఏంటంటే ఆ మొక్క మీద పడంగానే లేదా పురుగు మీద పడంగానే ఏంటంటే ఇమీడియట్గా చనిపోతుంది. కానీ ఆ మొగి ఏదైతే ఉంటుందో, ఆ పెరిగే స్టేజ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఈ ఆడ ఏదైతే కీటకం ఉంటుందో గుడ్లు పెడతా ఉంటుంది కాబట్టి సో మనకు అక్కడ మందు వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి దాన్ని చంపే ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. ఆ గుడ్లను కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి పురుగు కానీ చంపే ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకు రిపీటెడ్లీ మనకి ఏంటంటే ఈ సమస్య అనేది, ఈ కత్తెర పురుగు సమస్య అనేది మొక్కజొన్నలో అధికంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ విధంగా నివారించుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నట్లయితే, సో ఇంతకుముందు చెప్పినట్టు మన స్ప్రేయింగ్ అంటే మనకు ఎక్కువగా బయో మందులు ఏవైతే ఉంటాయో సో బయో మందులను మొక్కజొన్నలు ఎక్కువగా వాడడం వల్ల ఏంటంటే మనకు ఈ సమస్య అనేది నివారించుకోవచ్చు. కానీ ప్రతి వారానికి 15 రోజులకు ఒకసారి మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం మనకు ఖచ్చితంగా మనకు తడిచి మోపడ అవుతుంది బడ్జెట్ కూడా. ఎందుకంటే మనకు కింటా వచ్చేసి 2100, 2200 మనకు రేట్ అయితే పలకడం జరుగుతూ ఉంటుంది. సో దాని తగ్గట్టు మనకు ఈ పెట్టుబడి ఏ విధంగా తగ్గించుకోవాలి అని చెప్పేసి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ ఇంకొక సమస్య కూడా ఉంది. మనం ఎప్పుడైనా కూడా మనం స్ప్రేయింగ్స్ ఏవైతే ఉంటాయో సో దాన్ని స్ప్రేయింగ్ చేసినప్పుడు స్ప్రే చేసిన తర్వాత ఒక 5 రోజుల వరకు ఉంటుంది. ఒకవేళ వర్షం పడ్డా లేదా ఆ ఎండకు ఎక్కువగా ఉన్నా కూడా మనకి ఏంటంటే సో ఆ మందు పవర్ అనేది తగ్గిపోయేసి మనకు సో మళ్ళీ అటాక్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఏ విధంగా నివారించుకోవాలి అని చెప్పేసి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ పట్టేరాస్ అని చెప్పేసి మనకు గుళికల రూపంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అది ఒక ప్యాకెట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. మనకు ఎకరానికి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 నుంచి 6 కేజీలు పడుతుంది. పలుచగా వేసుకున్నట్లయితే 4 కిలోలు సరిపోతుంది. కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకు 6 కిలోల చొప్పున మనము సరిపోతుంది. సో అది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. సో ఎందుకంటే మేము ఈ సంవత్సరం వేసాము, దాంతోపాటు పోయిన సంవత్సరం కూడా మనకు ఏది పత్తి అయిపోగానే సో మనము మొక్కజొన్న వేయడం జరిగింది. దగ్గర దగ్గర 2.5 ఎకరాలు అయితే వేయడం జరిగింది. కావాలంటే మన ప్రీవియస్ వీడియోలో ఒక షార్ట్ వీడియో ఉంటుంది చూడండి, కావాలంటే పోయిన సంవత్సరం వీడియో ఉంటుంది. దాంట్లో కూడా మీకు పట్టేరాస్ అని చెప్పేసి ఒక చిన్న అంటే 4 kgs bag కూడా మీకు కనబడతా ఉంటుంది. సో మనము పోయిన సంవత్సరము ఏంటంటే మనకు తెలియకుండా ఇట్లా చేతులతోనే వేయడం జరిగింది. సో వేసినప్పుడు మీరు ఇక్కడ చూస్తూ ఉంటారు, ఇక్కడ కొంచెం తెల్లగా ఉంది చూడండి మధ్యలో ఇక్కడ ఫింగర్ దగ్గర. సో దానివల్ల నచ్చినది. సో చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉందండి. సో మనకు ఇక్కడ అంటే గుళికలు మామూలుగా ట్రై చేసాము చేత వేద్దామని చెప్పేసి. వేసినప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ పొక్కులు రావడం జరిగింది. అంటే పొక్కులాగా వచ్చేసి నాకు ఈ విధంగా ఉండిపోయింది, తెల్లగా కనబడతా ఉంది కదా. సో అంత పవర్ఫుల్ అండి. సో ఇంకోటి ఏంటంటే మేము మొక్కజొన్న వేసిన తర్వాత ఒక అంతే హార్డ్లీ ఒక నెలకు అంటే 30 నుంచి 35 రోజుల మధ్యలో అయితే మనము వేసుకోవడం జరిగింది. సో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మందు కూడా ఏం స్ప్రే చేయలేదు లాస్ట్ వరకు కూడా. అంటే మాకు కంకి వచ్చేంత వరకు కూడా ఎలాంటి స్ప్రే అయితే చేయలేదు. సో ఆ ఒక్కదాంతోనే ఆ పట్టెరాస్ ఏదైతే ఉందో సో ఆ గుళికలు వేయడం వల్ల మాకైతే చాలా అంటే చాలా బెనిఫిట్ జరిగిందండి. సో కంకి సైజు కానీ, లేకపోతే కంకికి పురుగు, కంకిలో పురుగులు రావడం కానీ, లేకపోతే గింజలు ఖరాబ్ చేయడం కానీ అట్లాంటి సమస్య అయితే ఎలాంటి సమస్య లేదు. ఎందుకంటే మనము ఏదైతే మనము ఈ పట్టెరాస గుళికలు అనేవి ఆ మొగ్గులో వేస్తూ ఉంటాం కాబట్టి మొగ్గులో వేసినప్పుడు ఏమవుతుందంటే సో ఈ పాయిజన్ అంటే విషం ఏదైతే ఉంటుందో సో మొక్క మొత్తానికంతా కూడా పాకడం జరుగుతూ ఉంటుంది. సో వచ్చేటువంటి ఏవైతే ఉంటుందో సో వాటికి కూడా ఈ విషం అనేది స్ప్రెడ్ అవ్వడం, అంటే కొత్తగా వచ్చేటువంటి ఆకులు పైన ఏవైతే వస్తూ ఉంటాయో సో వాటన్నిటి కూడా ఈ మందు అనేది సో సరఫరా చేసి, ఒకవేళ ఆ పురుగు వచ్చి దీన్ని ఆకును తిన్నా కూడా, లేదు కొత్తగా వచ్చేటువంటి పిలికలు ఏవైతే ఉంటాయో ఆ పిలికలను కనుక తిన్నట్లయితే సో ఇమీడియట్గా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనకు ఈ పట్టెరాస్ అనేది చాలా అంటే చాలా బెస్ట్గా పనిచేయడం జరిగిందండి. సో అదొకటి. సో నేను ఇంకోటి ఏంటంటే మీకు పోయిన సంవత్సరము మాకు అంటే ఈ చేత్తో వేస్తే చాలా ఇబ్బంది అయింది కాబట్టి నేను ఏం చేశానంటే ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకున్నాను. సో అందరి ఇళ్ళలో ఉండేటివే. సో దీన్ని ఏంటంటే మనకు దీంట్లో మనము గుళికలు వేసుకోవాలి. ఒక కేజీ అట్లా వేసుకొని, కేజీ కూడా పడితే పట్టింది మనకు, అంటే చేతికి బరువు కాకుండా ఉండే విధంగా చూసుకోండి. చూసుకొని ఇక్కడ చిన్న రంధ్రం చేయండి. రంధ్రం చేసేసి ఫస్ట్ దీంట్లో పోసుకోండి. దీనికి చిన్న రంధ్రం చేయండి, ఏదైనా మొలతో కానీ మొలతో చేసేసి చిన్న రంధ్రమే. ఓకే, సో చేసిన తర్వాత పెద్ద రంధ్రం చేసినట్లయితే మనకి ఒకటే మొక్కలు ఎక్కువ గుళికలు పోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క మొక్కకు 5-6 గుళికలు వేస్తే సరిపోతుంది. సో దీనికి చిన్న రంధ్రం చేసేసేయండి. చేసేసి ఆ మొక్కలు ఏదైతే అది ఉంటుందో మనకు మొక్క పై భాగం ఏదైతే ఉంటుందో సో దాని లోపల ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసినట్లయితే మనకు ఆ మొక్కలకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఒక మొక్కకు ఒకసారి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో మనకు సరిపోతుందండి. సో ఆ విధంగా చేసుకున్నట్లయితే మనకు ఈ కత్తెర పురుగు సమస్య ఏదైతే ఉందో రిపీటెడ్గా మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటుగా కాకపోతే ఫస్ట్ టైం ఒకటి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఎందుకంటే ఒకవేళ 10 ఎకరాలు 20 ఎకరాలు వేసిన వాళ్ళకి కొంచెం కష్టమవుతుంది. బట్ తప్పదు, ఒక్కసారి మనం కనుక ఇది ఈ పట్టేరాస్ అని చెప్పేసి ఏదైతే ఉందో సో అది కనుక మనము గుళికల రూపంలో వేసుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. సో ఎందుకంటే నేను గత సంవత్సరము చూశాను, మా చేనులో వేశాను. దాంతోపాటుగా ఈ సంవత్సరం కూడా నేను 6 ఎకరాలు వేయడం జరిగింది. సో 6 ఎకరాలలో నాకు స్టార్టింగ్ లేదంటే ఒక 2 ఎకరాలకే నాకు మందు అందుబాటులో ఉండడం జరిగింది. సో ఆ 2 ఎకరాలకి వేసాను. సో ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ సండే కానీ మండే కానీ ఒక వీడియోలో మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అంటే మేము 6 ఎకరాలు 2 ఎకరాలకు వేసినాం కదా, మిగతా 4 ఎకరాలు అనేది టాటా వాళ్ళది మందు అయితే వేయడం జరిగింది. సో దానికి దీనికి మీకు కంపేర్ చేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వచ్చే ఆదివారము ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇదండి. దాంతోపాటుగా ఇదే పట్టెరాస్ అని చెప్పేసి ఏదైతే ఉందో, సో దాన్ని మనము వరి పొలంలో కనుక మనం ఏదైతే మనము డిఏపి కానీ లేకపోతే 20-20 కానీ మనం చల్లుతూ ఉంటామో దానిలో కనుక ఈ గుళికలు అనేవి ఎకరానికి 4 కిలోల చొప్పున కలిపేసి మనము కనుక నాటు వేసిన 10-15 రోజులకు కనుక చల్లుకున్నట్లయితే సో మనకు ఈ ఇందులో ఉన్నటువంటి మందు ఏదైతే ఉంటుందో సో ఆ మందు అనేది భూములకి ఇంకిపోయేసి ఆ మొక్కలు వేర్లను గ్రహించుకొని ఆ ఒక లోపల ఉన్నటువంటి పురుగు ఏదైతే ఉంటుందో ఇమీడియట్గా మనకు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇమీడియట్గా అంటే ఇమీడియట్గా చనిపోతుంది. సో వాటి గుడ్లు గుడ్లు ఏమున్నా కూడా సో ఆల్ క్లియర్ అయిపోతాయి. సో మనకు నెక్స్ట్ ఫర్దర్గా ఏంటంటే ఈ ఆల్రెడీ మొక్క లోపల నుంచి మనకు ఈ మందు అనేది లోపల ఉంటుంది కాబట్టి సో వచ్చేటువంటి పిలికలు కానీ ఏవైతే ఉంటాయో సో మంచిగా రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో పాటుగా గ్రోత్ అనేది కూడా అంటే సక్కింగ్ పేస్ట్ అంటే తెల్లదోమ కానీ ఇట్లాంటి సమస్యలు కూడా సో తక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ విషంతో నిండిపోయింది ఆ మొక్క కింది భాగం, అంటే వేర్లు ఏవైతే ఉంటాయో సో వేర్ల నుండి వచ్చేటువంటి ఈ వైర్ల నుంచి ఈ మందు అనేది గ్రహించుకొని సో దగ్గర నిల్వ ఉంచుకుంటుంది కాబట్టి ఒకవేళ మిస్టేక్లో వచ్చేసి ఏదైనా పురుగు వచ్చేసి దాన్ని తిందామని చెప్పి ట్రై చేస్తే ఇమీడియట్గా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. So once for all, so ఒక్కసారి వేసుకుంటే చాలు, అసలు మళ్ళీ మళ్ళీ మనము ఈ సమస్య నుంచి సమస్య గురించి ఆలోచించిన అవసరం కూడా ఉండదు. సో అంత ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది ఈ పట్టెరాసి గుళికలు అనేవి. సో దీనికి పెద్ద కాస్ట్ కూడా ఏం లేదు. ఎకరానికి వచ్చేసి మనకు 4 కిలో ప్యాకెట్కి వచ్చేసి మనకు 800 రూపాయలు అయితే మార్కెట్లో ఉండడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ పట్టెరాసి కనుక మీరు ఒకసారి వాడుకున్నట్లయితే మనకు ఈ మొక్కజొన్నలో వచ్చేటువంటి ఏదైతే అది ఉంటుందో కత్తెర పురుగు సమస్య ఏదైతే ఉంటుందో సో దాన్ని నివారించుకోవచ్చు. సో దాంతో అదే కాకుండా మనకు వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనము నివారించుకోవచ్చు. సో మనకు ఇమీడియట్గా మీరు ఇంకోటి ఏంటంటే మీరు చూడండి, ఇది వేసిన తర్వాత మీరు ఇట్లా వేసుకుంటే వెళ్ళండి, ఒక గంట తర్వాత వచ్చి చూడండి. అంటే మీరు మొక్కజొన్నలో కానీ లేకపోతే వరిలో కానీ సో చల్లుకుంటూ వెళ్ళేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత వచ్చి చూడండి, మొత్తం పురుగులన్నీ కూడా ఎక్కడెక్కడ వచ్చేసి మీకు కనబడతా ఉంటాయి. సో వరి మనకు వరి పొలంలో అయితే మనకు నీటిల మీదనే తేలుతూ ఉంటుంది కాబట్టి సో మీరు అది చూడొచ్చు. దాంతో పాటుగా మొక్కజొన్నలో కనుక చూసుకున్నట్లయితే మీకు ఆకు నుంచి బయటకు వచ్చేసి ఆ పురుగు అనేది బయటకు వచ్చేసి సో కింద పడిపోయి గిలగిల కొట్టుకుంటూ ఉంటుంది. కొన్ని కొన్ని అయితే చనిపోయి కూడా ఉంటాయి. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం చూసాను కాబట్టి, సో ఈ సంవత్సరం కూడా చూసాను కాబట్టి మీకు ఈ విషయం చెప్పదలుచుకున్నాను. సో కాబట్టి ప్రతి రైతు మిత్రులు కూడా సో వరిలో అదేవిధంగా మొక్కజొన్నలో కనుక ఈ కత్తెర పురుగు సమస్య, కాండం తొలుచు పురుగు సమస్య, అంటే వరిలో కాండం తొలుచు పురుగు సమస్య ఏదైతే ఉంటుందో సో దాన్ని కనుక అధిగమించాలంటే మాత్రం మీరు ఈ పట్టరాస్ గుళిక అనేది వాడుకోండి. ఎకరానికి మొక్కజొన్నకైతే 4 నుంచి 6 కిలోలు, అదేవిధంగా వరికి అయితే మాత్రం 4 కిలోలు అయితే సరిపోతుందండి. సో ఇదండి. సో దీన్ని వాడుకొని మంచి లాభాలు పొందాలని చెప్పేసి, మంచి దిగుబడి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching this video. Bye bye.